Hi అండి, Nivanya కిచెన్లో స్వీట్ రెసిపీ ఈరోజు ఎలా చేశానో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్పు రవ్వ, హాఫ్ కప్ మైదా, కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసి పిండిని ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత ఇలా ఆయిల్ వేసుకొని పిండిని కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని మనం తురుము పెట్టుకున్న కొబ్బరి తురుము అనేది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోనే కొంచెం బెల్లం వేసి బెల్లం రెండు ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం ఇలాచి పౌడర్ వేయాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని అందులో కొంచెం షుగర్, కొంచెం వాటర్ వేసుకొని పాకం పట్టుకోవాలి. అంటే తీగ పాకం లాగా వస్తే సరిపోతుంది. తర్వాత ఇలా పట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత మనం ఇంతకుముందు కలిపెట్టుకున్న పిండిని ఇలా చూపిస్తున్నట్టుగా ఒత్తుకొని అందులో ఈ కొబ్బరి తురుము అనేది పెట్టుకొని దాన్ని ఇలా క్లోజ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూపిస్తున్నట్టుగా క్లోజ్ చేసుకొని తిరిగి ఇలా ఒత్తుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని అందులో వేసుకొని ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని ఇలా తీసుకోవాలి. దాన్ని షుగర్ పాకంలో వేసుకొని ఒక నిమిషం పాటు అటు ఇటు తిప్పి డిప్ చేసుకోవాలి. తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ravvathosweet రెడీ అయిపోతుంది అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.